Nizamabad జిల్లా బాల్కొండ మండల కేంద్రంలో వ్యవసాయ శాఖ అధికారి ఎస్ మహేందర్ రెడ్డి గారి వారి యొక్క కార్యాలయ సన్నిధానంలో మనం ఉన్నాము. మరి ఈ బాల్కొండ ఉమ్మడి మండలాలకు సంబంధించినటువంటి వ్యవసాయ సమాచారము మరియు మరి రైతులకు సంబంధించినటువంటి సలహాలు సూచనలు ఏ విధంగా వాళ్ళు చేరవేస్తున్నారు అనే కోణంలో మరింత సమాచారం అడిగి తెలుసుకునేందుకు మనతో పాటుగా మహేందర్ రెడ్డి ఏవో గారు ఉన్నారు. వారి నుండి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
రైతు సోదరులకు నమస్కారం. ప్రస్తుతం ప్రభుత్వ ఆదేశాల మేరకు యాసంగి పంటలైన మొక్కజొన్న మరియు జొన్న పంటల యొక్క వివరాలను ఏఈఓలు సర్వే నంబర్ వారీగా మరియు రైతు వారీగా సేకరించి పంటల నమోదు చేయడం జరుగుతుంది. తద్వారా ఏ గ్రామంలో ఏ పంట ఎంత విస్తీర్ణంలో వేశారు మరియు దిగుబడులు అంచనా వేసి మార్కెట్ యొక్క ప్రణాళికలను సిద్ధం చేయడానికి ఈ యొక్క పంటల నమోదు ఉపయోగపడుతుంది. ఏఈఓలు తమకు సంబంధించిన గ్రామాల్లో రైతు వారీగా సర్వే నంబర్ వారీగా ఈ యొక్క పంటల నమోదును చేయడం జరుగుతుంది. దానిని పై స్థాయి అధికారులు, వ్యవసాయ అధికారులు, ఏడిఏలు మరియు జిల్లా అధికారులు పంటల నమోదులో ఎలా ఉంది అనేది కూడా ప్రతి వారం వారు పర్యవేక్షణ చేయడం జరుగుతుంది. అలాగే ప్రస్తుతము వరి నారుమడులు వేసుకోవడం జరిగింది. వరి నారుమడిలో ప్రస్తుతము చలి తీవ్రత అధికంగా ఉన్నది కావున రైతులు సరి అయిన సస్యరక్షణ చర్యలు చేపట్టాలి. చలి తీవ్రతంగా అధికంగా ఉన్నప్పుడు వరి పైరులో జింకు లోపం ఏర్పడుతుంది. దీని నివారణకు జింకు సల్ఫేటు రెండు గ్రాములు లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవాలి. అదేవిధంగా ఈ యాసంగిలో కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదవడం వల్ల పోషకాలు అందక వరి నారు ఎదుగుదల లోపించి ఎర్రబడడం గమనించడం జరుగుతుంది. దీని నివారణకు త్రిబుల్ నైన్టీన్ ఐదు గ్రాములు లీటర్ నీటికి మరియు సూక్ష్మ పోషకాల మిశ్రమం రెండు గ్రాములు లీటర్ నీటికి కలుపుకొని పిచికారీ చేసుకున్నట్లయితే ఎదుగుదల కనిపించి పైరు పచ్చబడడం జరుగుతుంది. అలాగే యాసంగిలో మొగి పురుగు యొక్క తీవ్రత అధికంగా ఉంటుంది కాబట్టి రైతులు నారుమడిలోనే నారు పీకే వారం రోజుల మునుపు ఒక ఎకరానికి సరిపడే నారుమడికి ఒక కిలో త్రీ జీ కార్బోఫురాన్ గుళికలు చల్లుకుంటే ఈ యొక్క మొగి పురుగును మనం మొదట్లోనే నివారించుకోవచ్చు. అలాగే ఈ యాసంగి వరిలో జింకు లోపం ప్రధానంగా కనబడుతుంది కాబట్టి రైతులు వరి వేసే ముందు ఈ యొక్క వరి వేసే ముందు ఆఖరి దుక్కిలో పది నుంచి ఇరవై కిలోల జింకు సల్ఫేట్ని చల్లుకున్నట్లయితే మనం జింకు యొక్క లోపం రాకుండా నివారించుకోవచ్చు. కాబట్టి రైతులు ఎప్పటికప్పుడు మీకు అందుబాటులో ఉన్న ఏఈఓలు మరియు ఏఓల యొక్క మండల వ్యవసాయ అధికారుల యొక్క సలహాలు సూచనలు పాటిస్తూ అధిక దిగుబడులు పొందవలసిందిగా సూచన.